Praise the Lord. ఈరోజు వాక్యము డిసెంబర్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు వచనాలు. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, తల్లిదండ్రులుగా మనం మన చిన్న పిల్లలతో ఎలా నడిచే వాళ్ళమో మనకందరికీ బాగా తెలుసు కదా. మన పసిపిల్లలు మన చేయి పట్టుకుంటే వదిలేస్తారేమో అని మనమే వాళ్ళ చేయి గట్టిగా పట్టుకునే వాళ్ళం. మనం వారి చేతులు పట్టుకున్నంత వరకు వారు భద్రంగా ఉన్నారని మనం భావిస్తాం. ఇక్కడ దేవుడు తన కుడి చేతిని పట్టుకున్నారని కీర్తనకర్త చెప్తున్నాడు. నేను ఎప్పుడు రెండు విషయాలు ప్రార్థిస్తాను. ప్రభు అయిన యేసయ్య, నేను మీ చేయి పట్టుకుంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టవచ్చు, కానీ మీరు నన్ను పట్టుకుంటే మీరు నన్ను ఎప్పటికీ విడిచిపెట్టరు. రెండవదిగా నేను చేసే ప్రార్థన, ప్రభు నేను మూర్ఖురాలను, కరెక్ట్ టైంలో ఏమి చేయాలో తెలియదు, కానీ మీరు నాకు మార్గనిర్దేశం చేస్తే, అంటే గైడెన్స్ చేస్తే నా మంచి కోసం అన్నీ కలిసి పనిచేస్తాయి. అది నిజం. ఈ రెండు ప్రార్థనలు మన జీవితాన్ని నిలబెడతాయి. ఆయన మన చేతిని పట్టుకోమని ప్రార్థించటం, మరి సరి అయిన సమయంలో మనము డెసిషన్స్ తీసుకోలేనప్పుడు, నిర్ణయం తీసుకోలేని మూర్ఖులముగా ఉన్నప్పుడు ఆయన మనకు సరి అయిన నిర్ నిర్ణయం తీసుకునేటట్లుగా మార్గనిర్దేశం చేసి నడిపించమని వేడుకోవటం మనను జీవితంలో ముందుకు నడిపిస్తాయి. దేవుడు మనల్ని పట్టుకుని ఉన్నారు, మనకు మార్గనిర్దేశం చేస్తారు, మరియు తర్వాత తనతో పాటు ఎప్పటికీ ఉండడానికి తన మహిమలోకి మనల్ని తీసుకువెళ్తారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీరు మా చేతిని గట్టిగా పట్టుకొని మమ్మల్ని హత్తుకొని ఉన్నారయ్యా. పసిపిల్లలు తల్లిదండ్రుల దగ్గర ఉన్నట్టుగా మేము మీ యొద్ద ఉన్నాము తండ్రి. పసిపిల్లలకి ఏమి చేయాలో తెలియనప్పుడు నడిపిస్తారు. ఆ విధంగా మమ్మల్ని కూడా మా జీవితంలో నడిపించండి ప్రభువా. మీ ఆలోచన చేత నన్ను మమ్మల్ని నడిపించండి. తర్వాత మహిమలో మమ్మల్ని చేర్చుకోండి రాజా. అవును తండ్రి, నిరంతరం మీతో ఉండే మీ మహిమ ప్రభావములతో ఉండే కృప మాకు అనుగ్రహించండి. అంతకు ముందు ఈ లోకంలో ఉన్నంత వరకు మా చెయ్యి విడవక మమ్మల్ని పట్టుకుని మీ ఆలోచనతో నడిపించమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చిరునవ్వు నవ్వు దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని నడిపిస్తారు. యేసయ్య ఎల్లప్పుడూ మిమ్మల్ని నడిపిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.